ఈరోజు తెలుగుదేశం పార్టీ అనంతసాగరం మండల అధ్యక్షులు శ్రీ మెట్టుకూరు కృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో పార్టీకి చెందిన పలువురు మండల నాయకులతో కలిసి అనంతసాగరం తహసీల్దార్ కార్యాలయాన్ని పరస్పర చర్చల నిమిత్తం సందర్శించారు. ఈ సందర్భంగా వారు మండలంలోని పలు గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలపై అధికారులతో చర్చించారు. ముఖ్యంగా తహసీల్దార్ ఈ అంశాలపై సానుకూలంగా స్పందిస్తూ త్వరితగతిన పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కార్యవర్గ సభ్యులు, గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజల సంక్షేమమే ముఖ్య లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తోందని నేతలు తెలియజేశారు.